ఒకరు ఒక కాగితం వేసినాక అక్కడ ఒక పెద్ద చెత్త కుప్పే తయారైపోతుంది. ఒకరు ఒక చెత్త కాగితం పక్కకు తీస్తే అక్కడ ఉన్న చెత్త కుప్ప కూడా కరిగిపోతుంది. ఎప్పుడైతే మీ దగ్గర ఇక్కడ ఎదురుగా చెత్త ఉండదు, మ- అందంగా ఉంటది, ఎక్కువ మంది మనుషులు ఇక్కడ ఆగుతారు, ఎక్కువ మ- ఎక్కువ బిజినెస్ మీకు జరుగుతుంది, మీ ఆరోగ్యం బాగుంటది. మన ఇళ్ళని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో అంతే మన పరిసరాలను మనం స- పరిశుభ్రంగా ఉంచుకుంటాం. ఇప్పుడు వియత్నాం లాంటి కొన్ని హానా లాంటి నగరాలు వాళ్ళ ఇళ్ళని వాళ్ళని ఎలా అయితే మా ఇల్లు అనుకుంటారో వాళ్ళ నగరాన్ని కూడా ఇది మా నగరము, ఇక్కడ చెత్త వేయకూడదు, ఒకవేళ ఎవరైనా వేస్తుంటే ఆపుతారు. ఒక దగ్గర కూడా హార్న్ కొట్టకుండా వాళ్ళు ట్రాఫిక్ డిసిప్లిన్ పాటిస్తారు. అట్లాంటి డిసిప్లిన్ ఎప్పుడైతే మన ప్రజల్లో మన మన నగరం కోసం మన కోసం మనకు వస్తుందో అందరం బాగుపడతాం. అందరికంటే మన ఇల్లు బాగుండాలి, మన ఇంట్లో చెత్త బయట వేస్తామంటే మన ఇంటికి కూడా ఆ చెత్త వస్తుంది కదా. మీ ఇంటి నుంచి ఒక పది మీటర్ల ముందు మీరు చెత్త వేయచ్చేమో, మొత్తం చెత్త మా మన దగ్గర కూడా వాసన వస్తుంది. కాబట్టి అందరి బాధ్యత తీసుకుంటే అందరం బాగుంటాం.